ఇప్పుడు మన తూము వేణు గారిని మాట్లాడవలసింది కోరుతున్నాను. ఒక నిమిషం మాట్లాడి లక్ష్మితో మాట్లాడి చూద్దాం.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గ్రామ ప్రజలకు, గ్రామ పెద్దలకు మరియు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇందాక మన సుబ్బారావు గారు మాట్లాడుతూ ఈ కార్యక్రమం మన గ్రామంలో గత పంతొమ్మిది సంవత్సరాల నుంచి చేస్తూ కూడా చాలామంది రాజకీయ నాయకులను ఇక దీనికి ఇన్వైట్ చేయడం జరిగింది. వాళ్ళ ద్వారా ఈ నాటక రంగంలోనే కాకుండా మన గ్రామాభివృద్ధి కూడా తోడ్పడే విధంగా వారి నుంచి సేవలు తీసుకోవడం అనేది నిజంగా అభినంద అభినందించదగ్గ విషయమే. ఎందుకంటే మామూలుగా అయితే వాళ్ళ ఆఫీసు చుట్టూ తిరగాలి, ఏదన్నా ఒక పని కావాలి అని అంటే, అలాంటిది మనం ఈ నాటక పరిషత్ ద్వారా వాళ్ళని మన ఊరికి రప్పించి మన గ్రామం నుంచి మనకు కావాల్సిన పనులని చేయించుకోవడం అనేది కూడా చాలా గొప్ప విషయం మరియు గర్వించదగ్గ విషయం. అలానే ఒక నిన్న చెప్పినట్లుగా ఒక చిన్న విన్నపం ఏంటంటే, మన గ్రామానికి సంక్రాంతి సందర్భంగా వివిధ ప్రాంతాల నుంచి, హైదరాబాద్ నుంచి మరియు ఇతర పట్టణాల నుంచి మన గ్రామానికి ఇక్కడ పుట్టి పెరిగి ఎక్కడో ఉద్యోగాలు చేసుకుంటూ ఉన్న వాళ్ళ పిల్లలు అందరూ కూడా వస్తూ ఉన్నారు. వీళ్ళందరినీ ఒక సంఘటితంగా అంటే ఒక యూనిటీగా చేయాలి అని అంటే దానికి ఒకటే ఒక మార్గం. నేను Abhinaya Srinivas గారికి వినియోగించుకునేది ఏంటంటే, మేమందరం ఇక్కడ చదువుకున్నాం కాబట్టి టెన్త్ వరకు మాతో పాటు మా ఫ్రెండ్స్ మేమందరం కలిసినప్పుడు మాకు ఓకే, మేము కలుస్తున్నాము, టెన్త్ వరకు చదువుకున్నాం కాబట్టి మేమందరం ఒకరికొకరు పరిచయం. కానీ నెక్స్ట్ పిల్లలకి ఏంటంటే వాళ్ళు పరిచయం ఉండరు, ఒకళ్ళు భాష్యం, ఇంకొకళ్ళు వేరే స్కూల్స్, హైదరాబాదు, చెన్నై, బెంగళూరు అలా ఉన్నారు. వీళ్ళందరినీ కలపాలి అని అంటే ఏకైక మార్గం పదిహేను సంవత్సరాల లోపున్న పిల్లలతోటి కూడా ఏదన్నా ఒక నాటకాన్ని ప్లాన్ చేసి ఒక వన్ వీక్ టెన్ డేస్ ముందు కనుక అందరికి ఇంటిమేషన్ ఇస్తే మేమందరం కూడా సహకరించి ఈ ఫిఫ్టీన్ ఇయర్స్ ఉన్న లోపు ఉన్న పిల్లల చేత ఏదన్నా మంచి నాటికని ఒక ప్రోగ్రామ్ లాగా పండగ రోజు పెడితే బాగుంటుందని ఒక చిన్న విన్నపం. దీనిని చేస్తే పిల్లలు ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మెంబర్స్ పిల్లల్ని సెలెక్ట్ చేసుకొని వాళ్ళ పేరెంట్స్కి ముందుగానే ఇంటిమేట్ చేసి ఆ పేరెంట్స్ యొక్క సహకారంతో మరియు మీరిచ్చే ట్రైనింగ్ తోటి చక్కగా ఆ పిల్లలందరూ కూడా కలిసి కలవటానికి అవకాశం ఉంటుంది. అంటే ఈ గ్రామంలో పుట్టి పెరిగిన వాళ్ళ పిల్లలకు కూడా ఇది ఒక మంచి ఆపర్చునిటీగా ఉంటుందని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you very much.
Thank you Venu.